హాయ్, హలో, నమస్తే, నేను మీ venkat. జూనియర్ ఎన్టీఆర్ మరి కొరటాల శివ కాంబినేషన్లో వచ్చిన దేవర సినిమా రిలీజ్ అయింది సెప్టెంబర్ 27న. మరి ఎట్లుంది ఏంటనేది చూసినట్లయితే ఇద్దరు తండ్రి కొడుకులుగా యాక్ట్ చేశారు. Cinema action film part 1 action drama. Koratala Siva direction అంటే మరి గతంలో ఆయన మంచి సినిమాలు చేశాడు. బేసికల్గా ఆయన రైటర్ కాబట్టి ఒక రైటర్ డైరెక్టర్ అయితే ఖచ్చితంగా స్క్రీన్ ప్లే మీద వాళ్ళకి చాలా పట్టు ఉంటుందని ఒక నమ్మకం ఉంది. మనం చూస్తే రైటర్లుగా ఉండి డైరెక్టర్లు అయిన వాళ్ళు వాళ్ళు తీసిన సినిమాల సక్సెస్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది ఎక్కడైనా దేశవ్యాప్తంగా. సో అట్లనే ఈయన గతంలో చేసిన కొన్ని సినిమాలు మనం చూస్తే కొరటాల శివ గారు శ్రీమంతుడు మహేష్ బాబుతో చేసిన ఆ సినిమా స్క్రీన్ ప్లే కానీ అది కానీ చాలా బాగుంటుంది, సూపర్ హిట్ కమర్షియల్గా కూడా. అట్లనే జూనియర్ ఎన్టీఆర్ అలాగే కొరటాల శివ వీళ్ళిద్దరు కాంబినేషన్లో కూడా చేసిన మోహన్ లాల్ గారు కీ రోల్ చేసినటువంటి జనతా గ్యారేజ్ ఆ సినిమా కూడా సూపర్. అట్లనే ప్రభాస్తో చేసినటువంటి మిర్చి సినిమాలో కూడా డైరెక్టర్గా రైటర్గా ఆయన మార్క్, ఆయన మ్యాజిక్ కనబడుతుంది. కానీ ఇక్కడ దేవర సినిమాకి వచ్చేసరికి ఈ పార్ట్ 1 అంటే ఇంకొక పార్ట్ 2 కూడా ఉంది. పార్ట్ 1, 2, 3 ఏదైనా కూడా కథని చెప్పేటప్పుడు అందులో హీరో ఇమేజ్ ఒకటి దృష్టిలో పెట్టుకోవడం అనేది ఒకటి ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చిన ఒక చిన్న హీరో కాదు, కమర్షియల్గా ఆయన రేంజ్ చాలా పెద్దది. యాక్టింగ్ పరంగా కూడా మనం చూస్తే ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఆయన సమకాలీన హీరోలు అందరూ యాక్టర్స్లో కూడా one of the best and finest actor I can say. Of course it's my personal opinion. ఈ సినిమాకి సంబంధించి నేను మాట్లాడే ప్రతి మాట నా స్వీయ సొంత అభిప్రాయంగా భావించండి. ఒక ప్రేక్షకుడిగా నేను ఈ సినిమా చూశాను, ఆ అభిప్రాయాలు నాకేమనిపించింది అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. దీంతో అందరూ ఏకీభవించాలని కూడా నేను అనుకోవట్లేదు, కొంతమంది విభేదించవచ్చు. డిఫరెంట్ ఒపీనియన్ అనేది కదా డెమోక్రసీ బ్యూటీ. అఫ్ కోర్స్ ఎన్టీఆర్తో సినిమా అన్నప్పుడు మరి అంచనాలు చాలా ఉంటాయి. ట్రిపుల్ ఆర్ తర్వాత triple R multi actors multi starrer film, అది పాన్ ఇండియాలో సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన సినిమా ఇది. మరి జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియా సినిమా అనే చెప్పాలి ఇది. ఆయన వాళ్ళే చెప్పారు కూడా, కొరటాల శివ గారు వాళ్ళు. అయితే మరి సినిమా చూసిన తర్వాత ఏమనిపించింది, మనం బయటకు వచ్చిన తర్వాత సినిమా ఎట్లా ఉంది అంటే గుండె మీద చేసుకుని వావ్ అంటే ఫ్యాన్స్ కూడా కాళ్ళు ఎగరేసి చెప్పడం అనేది ఒకటి ఉంటుంది కదా. అంటే స్క్రీన్ ప్లే పరంగా అద్భుతంగా కుదిరితే కథ పరంగా ప్రారంభం నుంచి ముగింపు వరకు అదంతా కథనం అంటాం దాన్ని. ఆ నడక అంతా కూడా అద్భుతంగా ఉండి, అంటే ఊహించిన మలుపులు, emotions, heart touching scenes, elevations, commercial cinema కాబట్టి అదేం ఆర్ట్ ఫిలిం కాదు, స్వాతిముత్యం లాగా లేదంటే బలగం సినిమా లాగా. జూనియర్ ఎన్టీఆర్తో మనం ఒక బలగం సినిమానో లేదంటే ఒక ఆర్ట్ ఫిలింని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు ప్రేక్షకుల టేస్ట్లు మారిపోయి ఫిక్స్ అయి ఉంటున్నారు. ఒక హీరో నుంచి ఇది వస్తుందంటే ఇంకా అట్లనే ఉండాలి ఇంచుమించుగా. మనం ఏదైనా చిన్నపాటి మార్పులు చేసిన డైరెక్టర్లు సరే. సో మరి బాగుందా థియేటర్ నుంచి బయటకు వచ్చిన ఆడియన్స్లో డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు, న్యూట్రల్ ఆడియన్స్ ఉంటారు. లైక్ అంటే ఇప్పుడు జనరల్గా సినిమా ఒకసారి చూద్దాం ఇది ఎట్లుందో, ఏదో దేవరా సముద్రం చుట్టూ కథ అంటున్నారు అని అట్లా మామూలుగా వేరే హీరోల ఫ్యాన్స్ ఉంటారు. ఇట్లా అనేక రకాల ఆడియన్స్ ఉంటారు. సో వాళ్ళందరినీ మెప్పించగలిగేతేనే cinema super hit, commercial hit అంటే పెద్ద హీరోలకు సంబంధించి ఏదైనా కూడా. సో మరి అట్లా చూసినప్పుడు దేవర ఏంటి అసలు దీంట్లో ప్లస్ల కంటే అంటే కమర్షియల్ రేంజ్ని కొన్ని అడ్డుకున్నాయి అనిపించింది నాకు. అదేంటంటే మెయిన్ క్యారెక్టరైజేషన్స్ చాలా బలహీనంగా ఉన్నాయి. ఒక హీరో క్యారెక్టరైజేషన్ చేస్తే ఇటువంటి యాక్షన్ ఫిలిమ్స్లో మనం ఐడెంటిఫై అవ్వాలి, ప్రేక్షకుడుగా మనం ఎక్కడో దగ్గర ఐడెంటిఫై అవ్వాలి. తర్వాత దేవర అనే పేరులోనే దేవుడు ఉన్నాడని అని ఒక ఫీలింగ్ మనకు కలుగుతుందా లేదా? వాళ్ళు సముద్రం నమ్ముకొని ఉంటారు, అదే వాళ్ళకి జీవనాధారం. అంటే గంగమ్మ తల్లి కదా. కత్తులు ఆయుధాలు దేవుడిగా భావించడం ఏంటి? అక్కడ చాలా బ్లండర్ మిస్టేక్ జరిగినట్టు నాకు అనిపించింది. జనరల్గా ఇప్పుడు ప్రారంభం నుంచి ఆదిమ కాలం నుంచి మానవుడు ఇప్పటి వరకు ఎంత డెవలప్ అయినా కూడా తొక్కితే రాయి మొక్కితే దేవుడు అన్నట్టుగా అందులో అడవిని ప్రకృతిని నమ్ముకొని జీవించే వాళ్ళు ఒక దేవుడు అనే ఎలిమెంట్ లేకుండా అసలు ఉండదు. ఈ కథలో ప్రధాన లోపం ఏంటంటే క్యారెక్టరైజేషన్స్ బలహీనంగా, జూనియర్ ఎన్టీఆర్ దేవరా క్యారెక్టరైజేషన్ బలహీనంగా ఉండడం, అట్లాగే సెకండ్ హాఫ్లో వచ్చే వాళ్ళ అబ్బాయి క్యారెక్టరైజేషన్ అయితే ఒక పిరికి వాళ్ళలాగా చూపించి లాస్ట్లో అతను ధైర్యవంతుడు అన్నట్టుగా చూపించటం అది కూడా బలహీనంగానే అనిపించింది. ఇప్పుడు స్టార్ హీరో యాక్ట్ చేసినప్పుడు అతనికి పెట్టే ఛాలెంజ్ టాస్క్ కూడా చాలా పెద్దగా ఉండాలి. అతను ఏం చేసినా అంత లార్జర్ దాన్ లైఫ్ ఉంటేనే ఇష్టపడతాం. అయితే చిన్న హీరోలు చేసినట్టుగా వాళ్ళకి చిన్న గోల్స్, చిన్న సాక్రిఫైజెస్, చిన్న ఎమోషన్స్ పెడితే మనం ఎట్లా కనెక్ట్ అవుతాం? దీనికి జూనియర్ ఎన్టీఆర్ఏ కావాలనా అనే ఫీలింగ్ నాకు కలిగింది. ఇందులో కులం ఉండదు, మతం ఉండదు, వాళ్ళకి భయం ఉండదు, అదొక అది అక్కడ చాలా ఇది జరిగినట్టు. అమ్మ ఇప్పుడు మన సమాజంలో కులం ఉంది, మతం ఉంది, దేవుడు ఉన్నాడు. ఇది ఎక్కడో వాళ్ళు వేరే ప్లానెట్ నుంచి రాలేదు కదా. ఈ కథలోని దేవరా అండ్ టీం రత్నగిరి తమిళనాడు ఆంధ్ర బోర్డర్లో అక్కడ ఉండే 4 గ్రామాలు సముద్రాన్ని ఆధారం చేసుకొని వాళ్ళు జీవిస్తుంటారు. ఆ 4 గ్రామాలకి ఈ దేవరా అనేవాడు మరి ఒక పెద్దగా ఉంటాడు. మరి ఆ 4 గ్రామాలకు పెద్ద ఏంటి ఆయన చేసిన గొప్పతనం ఏంటి? ఏదో మరి అంత గతంలో వీళ్ళ తాతలు తండ్రులు బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఆ ఎర్ర సముద్రం నుంచి వచ్చే ఎనిమీస్ని అడ్డుకొని దేశానికి మంచి చేశారన్నట్టుగా ఒక డైలాగ్ చెప్పించారు. అంతవరకు అదేమి ఎస్టాబ్లిష్ చేయలేదు. ఎస్టాబ్లిష్ చేస్తేనే కదా ఓహో హీరో ఇప్పుడు ఇంత గొప్పవాడు, ఇంత ఇది ఆడ ఉన్నదే చాలా చిన్న పరిధి. ఇప్పుడు వాళ్ళంతా విలన్గా చూపించినటువంటి సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ కూడా వాళ్ళందరూ అన్నదమ్ముల్లాగా ఉన్నారు. ఆ అన్నదమ్ముల మధ్య గొడవలాగా ఉంది అది. ఆ గొడవ అయినా మరి ఇప్పుడు వాళ్ళ రేంజ్ ఏంటి? Pan India range. Pan India range అయినప్పుడు ఒక చిన్న ఇష్యూని అది మామూలు కొత్త హీరోలు 1-2 సినిమాలు చేసిన హీరోలకు సరిపోయేలాగా కథ అనిపించింది నాకు తప్ప అది ఎన్టీఆర్కి పాన్ ఇండియా రేంజ్లో సరిపోయే కథలాగా నాకు అనిపించలేదు. అది పెద్ద డ్రాబ్యాక్. తర్వాత దేవరా అని ఎలిమెంట్ పెట్టి దేవుణ్ణి కానీ దేవతను కానీ అమ్మోరుని కానీ చూపించకపోవటం అది ప్రతి క్షణం కనపడతా ఉంది. ఆయుధ పూజ అని చెప్పి పెట్టిన పాట చెత్తగా, పరమ చెత్తగా ఉంది. అప్పటి వరకు ఒకలాగా గంభీరంగా కనపడే ఎన్టీఆర్ ఆ ఆయుధ పూజలో ఏందో ఇట్లా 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 స్టెప్లు వేయడం అనేది అది ఎట్లా లాజిక్ ఎలా ఇది అవుతుందో నాకు అర్థం కాదు. అక్కడ ఒక గంభీరంగా పెద్ద హుందాగా మరి దేవరా క్యారెక్టర్ని అక్కడ దాకా తీసుకొచ్చి డాన్స్ చేయకూడదంటే జూనియర్ ఎన్టీఆర్ మంచి డాన్సరే, కానీ అదే జూనియర్ ఎన్టీఆర్కి జనతా గ్యారేజ్లో కొరటాల శివ గారు చేసిన స్క్రీన్ ప్లేని కథనాన్ని మనం గుర్తు చేసుకుంటే ఎంత అద్భుతంగా, ఎంత గ్రిప్పింగ్గా, ఎంత లాజికల్గా ఉంటుందో. ఒకవైపు మోహన్ లాల్ లాంటి సూపర్ స్టార్ ఉన్నా కూడా ఆయన స్పేస్ ఆయనకిచ్చి మరి ఇక్కడ మన సూపర్ స్టార్ అంటే I mean junior ఎన్టీఆర్కు తగ్గనీయకుండా ఆ కథను నడిపిన విధానం అద్భుతం. మరి కానీ ఇక్కడ ఆ రేంజ్లో వండలేకపోయారు ఆయన. ఏదో అసలు కులం లేదు, మతం లేదు, మన దేశంలో కొట్టుకొని చచ్చేది దానికోసం కదా. మనం తొక్కితే రాయి మొక్కితే దేవుడు, మనకు సర్వత్రా దేవుడు ఉంటాడు. అసలు దేవుడిని కానీ దేవతను కానీ చూపించకుండా ఆ ఆయుధాలను దేవుడిగా చూపించటం అనేదే ఒక పెద్ద మిస్టేక్గా అనిపించింది నాకు. దారుణం, నేను డైజెస్ట్ చేసుకోలేకపోయినా. అక్కడ అమ్మవారి విగ్రహం పెట్టి ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు వ్యవస్థ ఎవల్యూషనరీ ప్రాసెస్లో కుల వృత్తులుగా చేసుకునే వాళ్ళు ఇప్పుడు కమ్మరాయన ఇవి చేస్తాడు. వాళ్ళు సుత్తి మలాట లేదంటే వాళ్ళు కార్పెంటరీ వర్క్ ఏదైనా కావచ్చు. వాళ్ళ ఆయుధాలు వాళ్ళకి ఏదైతే జీవనోపాధి ఇస్తున్నాయో ఆ ఆయుధాలని ఒక ప్రత్యేకమైనటువంటి పండగలోనో జాతరలోనో వాటిని పూజించి శుభ్రం చేసి ఒక దేవత దగ్గర ఒక దేవుడి దగ్గర పెడతారు. అవునా కాదా? ఇది కదా మన సంస్కృతి వేల సంవత్సరాల నుంచి. అట్లా కాదని చెప్పి వాళ్ళు ఏదో పోరాడతారంటే ఆ ఆయుధాలనే దేవుళ్ళు అని అనుకోమంటే ఎట్లా అనుకుంటాం? అది అసలు కనెక్టివిటీ ఏది? కథ అంటే హీరోతోనో వాళ్ళ ఫ్యామిలీతోనో ఎక్కడో దగ్గర మనం కనెక్ట్ అవ్వాలి కదా. ఆ కనెక్టివిటీ లేకుండా డిస్కనెక్ట్ చేశారు. వాళ్ళకు ఒక మతం లేదు, ధైర్యం ఉంటుంది, ఓకే, ధైర్యం ఉంటే సరిపోద్దా? అది ఒక్కటే సరిపోద్దా? వాళ్ళ ఆయుధాలుగా పూజించడం ఏంటి? దేనికోసం అది? ఊరికి నరుక్కోవడానికా? ఆయుధాలుగా గొప్పతనం ఎంత చేసినా ఫైనల్గా ఏంటి, అది ఎంత గొప్పదైనా కావచ్చు, దేవుడి కంటే గొప్పది కాదు ఏది అనేది కదా మనం సైకలాజికల్గా అంగీకరించేది. మన సమాజంలో లీగల్గా రాజ్యాంగానికంటే ఎవరో పెద్దవాళ్ళు కాదు అని అంగీకరించినట్టు మానసికంగా శక్తిపరంగా దేవుడు ఉన్నాడా లేదా అనేది డిఫరెంట్ అది ఒక ఇష్యూ. కానీ అది అనాది కాలం నుంచి ఆది కాలం నుంచి మనిషి తన ఎగ్జిస్టెన్స్ కోసం ఏదో ఒక సూపర్ న్యాచురల్ పవర్ ఉందని చెప్పి నమ్ముతూ ఉన్నాడు. దానికి అనేక రకాల షేపులు ఇచ్చారు. అమ్మవారు ఇచ్చారు, దేవుళ్ళలో సాంస్క్రిట్ గాడ్స్ వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, విష్ణువు, ఇట్లా అనేక రకాలు ఇచ్చారు. అలాగే జానపద దేవుళ్ళలో మెయిన్ అమ్మవారు ఎక్కువ ఉంటారు. అంటే అమ్మవారు అన్నప్పుడు ఇక్కడ మన రేణుకా ఎల్లమ్మ కావచ్చు, కాళీమాత, భవానీమాత, అంటే తను ఎప్పుడు కూడా ఫెరోషియస్గా ఉంటుంది. అటువంటి అమ్మవారు వాళ్ళు కాపాడుతుందని ఒక నమ్మకం ఉంటుంది. మనం ఏం చేసినా ఫైనల్గా తీసుకెళ్ళి అమ్మవారి ముందు పెడతాము, పూజించుతాము. అంటే మనకు ఒక ఆకారం అనేది ఉంటుంది. అది లేకుండా ఈ ఆయుధాలు బ్యాక్గ్రౌండ్లో పెట్టి వాళ్ళని పూజ చేసి వాటి కోసం వాళ్ళ అంటే విలన్ కొట్టుకోవడం. సెకండ్ హాఫ్లో కూడా ఎక్కడ వీళ్ళకి వేరే స్పేస్ లేక సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ని చంపేశారు. ఎక్స్ట్రా ఆయన రాక్షసుల్లాగా ఆ క్యారెక్టర్ ఎంతో ఉంది, ఇద్దరు పోటీ పడి నటించగలరు. అంత స్టామినా ఉన్న వాళ్ళకి ఒక చిన్న గీత గీసి ఈ గీతలో కొట్టుకోండి, ఇదే మీ పరిధి, ఇదే మీ లిమిటేషను అంటే అది ఆడియన్స్గా ఓహో వీటికి ఎన్టీఆర్ ఎందుకు, దీనికి సైఫ్ అలీ ఖాన్ ఎందుకు, ఈ చిన్న చిన్న టాస్క్లు చేయడానికి బచ్చాగాలు సరిపోరా అనే విధంగా కథ అనిపించింది నాకు. సినిమా చూసి బయటకు వచ్చి సూపర్ అద్దరిపోయింది అంటేనే కదా సినిమా సూపర్ హిట్ అయ్యేది. అట్లా కాకుండా సినిమాటోగ్రఫీ బాగుంది, లేదంటే గ్రాఫిక్స్ వర్క్ బాగుంది అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. అంటే ఎప్పుడైనా సరే ప్రేక్షకులు ఫస్ట్ షో చూసి బయటకు వచ్చి సినిమా అదిరిపోయిందిరా భయ్ అంటేనే అది అది ఏ హీరో సినిమా అయినా సరే అది జనాలకు ఎక్కినట్టు కథ, కథనం, స్క్రీన్ ప్లే అన్ని మెయిన్ కథ బాగున్నట్లు లెక్క. కథ బాగుంది అనే దానికి ప్రామాణికం ఏంటంటే ప్రేక్షకులు మొదటి షో కావచ్చు, మొదటి రోజు కావచ్చు, సినిమా చూసి వచ్చిన వాళ్ళల్లో 90% మంది సినిమా అద్దరిపోయిందిరా బై అని అంటేనే, అన్నప్పుడే ఆ సినిమా కథ, దర్శకుడు కథా కథనాన్ని బాగా, అంటే స్క్రీన్ ప్లే అంటాం కదా, ఆ హీరో క్యారెక్టరైజేషన్స్ కావచ్చు, అన్ని మిగిలిన 23 విభాగాలని డైరెక్షన్ కాకుండా మిగిలిన 23 విభాగాలని సమన్వయం చేస్తూ బాగా కథని చెక్కినట్లు లెక్క. గతంలో ఈయన అట్లా చెక్కారు, శ్రీమంతుడు కావచ్చు, జనతా గ్యారేజ్ కావచ్చు, మిర్చి కావచ్చు. కానీ మొన్న ఆచార్య, దీనికి ముందు చేసినటువంటి మెగాస్టార్తో చేసిన ఆచార్య, సరే అప్పుడే అయ్యో వినపడ్డాయి, ఆయనకు ఫ్రీడమ్ ఇవ్వలేదు అన్నట్టుగా అది ఇది అన్నారు. సరే అది తీశారు. పెద్ద హీరోలు ఉన్నప్పుడు కొంత ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉండదు కదా. అత్యధిక ప్రజాదరణ కలిగిన హీరోలు కమర్షియల్గా వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఇన్వాల్వ్ అయినప్పుడు కథను చూస్తుంటారు. మరి అది డైరెక్టర్ వాళ్ళని కన్విన్స్ చేయడం లేదనేది అక్కడ వాళ్ళ హీట్ హీట్ డిస్కషన్స్లో జరగాల్సి ఉంటుంది. డైరెక్టర్ కాంప్రమైజ్ కాకుండా ఉంటే లేదు సార్, పెద్ద హీరో ఎంత రేంజ్ అయితే ఫైనల్గా డైరెక్టర్స్ మీడియా ఇది. I can 100% say film making is directors media. Director మాటే ఫైనల్ కథ పరంగా. అలా కాకుండా ఎక్కడికక్కడ కాంప్రమైజ్ అయిపోయి ఏదో రకంగా తీసుకొద్దాం అనుకున్నప్పుడు సినిమా సంకరం అయిపోతుంది. అది ఆచార్య కావచ్చు, ఇప్పుడు ఇది కూడా కావచ్చు. ఇది ఓకే మిక్స్డ్ యావరేజ్గా అనిపించింది తప్ప క్యారెక్టరైజేషన్ ఎంత బలహీనంగా ఉందంటే అసలు ఆయన రేంజ్కి సరిపోయే కదా కాదు. ఈ దేవుణ్ణి దేవతను చూపించకుండా దేవరా అని పేరు పెట్టడం ఏంటి అసలు? ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆ సౌండ్ వినగానే ఓహో ఇదేదో ఒక దైవాంశ సంభూతం కలిగి ఉన్నటువంటిది అన్నట్టుగా ఉండేటువంటిది. అదొక బండ మిస్టేక్. అది కత్తుల్ని ఆయుధాలని మనం దేవుళ్ళుగా ఎట్లా అనుకుంటామండి? అది ఎక్కడ కనపడ్డా కూడా అవి ప్రమాదకరమైనవే కదా ఫైనల్గా. అవి దేవత దగ్గర కనపడ్డప్పుడు ఓహో దుష్టుల్ని శిక్షించే మంచి ఆయుధాలుగా వాటికి ఒక మనం ఒక పాజిటివ్ ఫీల్ మనం ఫీల్ అవుతాం అప్పుడు. అలా కాకుండా వాటినే ఆయుధాలుగా వాళ్ళకి అదే జీవనోపాధి అంటే దానికి జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు, ఎవరినో ఎల్లైనా పూలనో పెడితే సరిపోయేది అనిపించింది నాకు. ఇది ఒకరిని ఇది చేయాలి అదే అని కాదు, కథ పరంగా నేను ఫీల్ అయినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. కథ బాగుందని చెప్పలేను, స్క్రీన్ ప్లే బాగలేదు, సరిపోలేదు. సెకండ్ హాఫ్లో అసలు హీరోయిన్ అయితే ఎంత అన్యాచురల్గా ఉందంటే జాహ్నవి కపూర్, ఆమెకి అసలు అప్పుడు సముద్రం పక్కన ఉంటారు వాళ్ళు, మనుషులు ఎట్టుండాలా? ఆ లాజిక్ ఎందుకు మిస్ అయిపోయారు? మరి మీరు అక్కడ ఎంచుకున్నప్పుడు వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు అయినప్పుడు దేవరా క్యారెక్టర్లో నిజం చెప్పాలంటే ఆ సినిమాకి బలం ఏంటంటే ఎన్టీఆర్ గారి యాక్టింగే, సైఫ్ అలీ ఖాన్ యాక్టింగ్ తప్ప దర్శకుడుగా ఈయన శక్తి సామర్థ్యాలు ఏమీ అందులో వర్కౌట్ కాల.
టెక్నీషియన్స్ కొంత సేవ్ చేశారు. ఎవరో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ధ్, అలాగే కెమెరామ్యాన్ రత్నవేలు వర్క్, అలాగే గ్రాఫిక్స్ వర్క్ ఒక సముద్రాన్ని సృష్టించారు. ఓకే, స్క్రీన్ ప్లే పరంగా మెయిన్ డైరెక్టర్, ఇప్పుడు డైరెక్టర్ కథ రాసుకున్న తర్వాత ఆ కథని ఆయన అనుకున్నట్లు చెప్పే విధానంలో ఇవన్నీ సెకండరీయే, మిగిలిన 23 విభాగాలు సెకండరీయే. కథను డామినేట్ చేయకూడదు ఏది కూడా. అన్నగారు దానవీర శూరకర్ణ చూశారు, మనం చూస్తాం, కానీ ఓన్లీ డైలాగ్స్తోనే ఆయన డైరెక్ట్ చేశారు, ఆయన యాక్ట్ చేశారు. 4 రోల్స్ అందులో దుర్యోధనుడు, కర్ణుడు, భీముడు, ఇంకో క్యారెక్టర్ ఏదో ఉంది, అన్ని పాత్రలు ఆయనే పోషించారు. అంటే ఒక స్టార్ హీరోకు ఉండే గొప్పతనం ఏంటంటే మిగిలిన అన్ని సెకండరీ చూస్తారు. ఆయన యాక్టింగ్, ఆయన డైలాగు, ఆయనకి ఏవైతే కోర్ స్ట్రెంగ్స్ ఉంటాయో, మన ఉద్యోగానికి పోతే మన రెజ్యూమ్లో ఏం చూస్తారు, నీ కోర్ స్ట్రెంగ్స్ ఏంది అన్నట్టు చూస్తారు, అడుగుతారు, అవే అడుగుతారు. అట్లనే జూనియర్ ఎన్టీఆర్ అంటే ఏంటి, ఆయన కోర్ స్ట్రెంగ్స్ ఏంటి? ఫస్ట్ వాయిస్, తర్వాత డాన్స్, తర్వాత యాక్టింగ్. ఆయన 3 కోర్ స్ట్రెంగ్త్లు ఉన్నాయి. కానీ ఆయనకు అక్కడ సరైన స్పేసే లేదే. గ్రౌండ్ బ్యాటిల్ ఫీల్డ్లో అద్భుతమైనటువంటి ఆటగాడు, ఆడటానికి ఆడ ప్లేస్ అన్ని ములకంచే. చిన్న గీత గీసి నువ్వు ఇందులో ఆడుకో అంటే సైఫ్ అలీ కానీ ఏం తక్కువ కాదు కదా, పాన్ ఇండియా కోసం తీసుకున్నారు. బైరా క్యారెక్టరు చెలరేగటానికి సిద్ధంగా ఉన్నట్టు ఉంది ఆయన బాడీ లాంగ్వేజ్. అవి ఓకే, ఇంకా చెలరేగితే అని సెకండ్ హాఫ్ తర్వాత అనుకుంటే తుస్సును పడిపోయింది అది. సో ఇట్లా ఓవరాల్గా దేవుడు సెకండ్ హాఫ్లో అయినా సరే దేవుణ్ణో దేవతనో చూపించకుండా వాళ్ళ కులం లేదు మతం లేదు. మనం ఇప్పుడు మనం ఉంటున్న సమాజంలో మనం జీవిస్తున్న అంశాలు అక్కడ దేవుడు లేక దేవత లేక వాళ్ళ ఫుడ్ ఏంటి, వాళ్ళకి ఆదాయం ఏంటి, ఇక ఆ గన్ ఆ మురళి అదే అదే ఆ మురుగనిచ్చే ఇదేనా వాళ్ళకి. ఇంకా తర్వాత భైరవాను దేవర కొట్టుకుంటుంటే అది అన్నదమ్ములు ఒక ఇంట్లో ఉండే వాళ్ళు కొట్టుకున్నట్టుగా ఉంది. అది ఆ విలనిజం సరిపోలేదు, ఆ విలనిజాన్ని చూపించే విధానం కూడా సరిపోలేదు. ఇంకా భైరవ ఏందో సెకండ్ హాఫ్లో దేవరాన్ని చంపాలని చెప్పి ఒక టీం తయారు చేసి చివరికి వాళ్ళందరికీ వాళ్ళు గన్నులతో మళ్ళీ లాస్ట్లో యుద్ధానికి అదే సముద్రం మీదకి వెళ్ళడం అనేది చాలా కామెడీగా ఉంది. ప్రత్యేకంగా నీ జీవితాన్ని త్యాగం చేసి నువ్వు ఇది పెట్టి ఒక యూత్నంతా పిల్లలను చిన్నప్పటి నుంచి వాళ్ళని 25 ఏళ్ళ దాకా తయారు చేసి 15 ఏళ్ళు 20 ఏళ్ళ దాకా చివరికి మరి దేవరని చంపాలి సముద్రం మీదే, సొరచాపను చంపేవాడు అక్కడే అతనితోనే పోరాడి చంపాలనే ఒక యాటిట్యూడ్ క్రియేట్ చేసి చివరికి ఒక గన్నులు పెట్టడం ఏంటి? గన్నులు కాదు షూటర్లు నేను తీసుకుంటే సరిపోద్ది కదా, దానికి ఎందుకు 12 ఏళ్ళు వెయిట్ చేయడం దేవర కోసం? దేవర సముద్రంలో ఉంటే నేను రానంటాడు ఈ మురుగను, ఈ మురుగను లేకపోతే వీళ్ళకి డబ్బులు లేవు, జీవనోపాధి లేదు. దేవరా చెప్పింది ఏంటి, అట్లా వద్దు మనం మంచిగా బతుకుదాం అంటాడు. తర్వాత కథని టర్న్ చేసే పాయింట్ ఒక షిప్లో వీళ్ళిద్దరు ఎక్కడైతే అన్నదమ్ములుగా ఉన్నటువంటి దేవర క్యారెక్టరు అలాగే బైరా క్యారెక్టరు విలన్స్గా అయ్యేది ఎక్కడంటే, ఈ పని మానేయండి, మీరు మంచి, మీ తాతలు తండ్రులు దేశం కోసం పోరాడారు, మీరు ఇట్లా చేస్తున్న పనుల వల్ల ఈ పడవల్లో ఈ అక్రమ ఆయుధాలు తరలించడం వల్ల దేశం లోపల ఇదంతా నాశనం వినాశనం జరుగుతుంది, మీరు చేస్తున్న దీనికే అని చెప్పి అన్నప్పుడు ఆ పడవలో ఏది అక్కడ లోపల సముద్రం మీద ఫైటింగ్ సీన్లో అప్పటికప్పుడు ఆయన వెంటనే రియలైజ్ అయిపోయి మరి వాళ్ళందరి మీద తన వాళ్ళని ఇంకా వాళ్ళ మీద అటాక్ చేయడం అనేది చాలా ఫన్నీగా ఉంది. అది వెంటనే ఆయన రియలైజ్ అయిపోతారు. అప్పుడేగా రియలైజేషన్ కనీసం ఆపరేషన్ అయిన తర్వాత అయినా ఇప్పుడు అతన్ని చంపేశారు, చంపేస్తున్నారు, ఒక స్పేస్ ఇవ్వాలి కదా. మరి తనతో పాటు అప్పుడు దాకా ఉన్న వాళ్ళని ఆగొద్దని చెప్పొచ్చు కదా, ఆగొద్దని చెప్పకుండా వాళ్ళ మీద అయినా దేవర క్యారెక్టర్ అటాక్ చేయడం ఏంటి, ఫైట్ చేయడం ఏంటి? ఫైట్ అంటే సరే వాళ్ళని ఆపే ప్రయత్నం చేశాడు, అందులో వాళ్ళని గాయపరిచాడు, ఇది చేశాడు, అంతా చేశాడు. అదే అసలు అది కథని మలుపు తిప్పే పాయింట్. హీరో దేవరా మధ్య అలాగే విలన్ బైరా మధ్య ఇద్దరి మధ్య యుద్ధానికి తెరలేపేటువంటి పాయింట్ అక్కడ పెట్టిన సన్నివేశంలో జూనియర్ ఎన్టీఆర్ని దేవరాని ఇమీడియట్గా ఆయన మంచోడుగా ఆయన ఒక అప్పటికప్పుడు సగం ఫైట్ అయ్యాక ఒక ఫైటింగ్ ఇదిలోనే ఆయన మారిపోవడం, ఒక కోస్ట్ గార్డ్ మీద అటాక్ జరిగితే ఆయన చచ్చిపోతూ ఆయన చెప్పేటటువంటి ఆ డైలాగ్ ఇదవటం, ఇక మీ నుంచి మేము మంచి పక్షానే, అది అసలు ఆ సన్నివేశం అస్సలు కన్విన్సింగ్ లేదు. అది ఓవరాల్గా కథనం మీద ఎక్కడా కూడా దర్శకుడి మార్కు మ్యాజిక్ లేదు. అదే గనక ఉండుంటే పార్ట్ 1 దేవరా సరే, ఆ దేవరా టెంపో ఫస్ట్ హాఫ్ వరకు బాగుంటుంది. సెకండ్ హాఫ్లో పిల్లగాడిని తీసుకొచ్చి వాడిని ఒక డమ్మీ క్యారెక్టర్ లాగా రెండు క్యారెక్టర్లలో అద్భుతంగా నటించిన ఎన్టీఆర్. నటన పరంగా ఇక మనం చెప్పేదేముంది, బరిదీసి తొడగొట్టి యాక్ట్ చేయగల దమ్మున్నటువంటి నటుడు కదా మనలో మనమాట. ఇప్పుడున్న నటులలో జూనియర్ ఎన్టీఆర్ లాగా యాక్టింగ్ పరంగా చేయగలిగిన యాక్టర్ ఎవరైనా ఉన్నారా? ఆయన తర్వాతే ఎవరైనా ఇప్పుడున్న సమకాలీన ఆయన నటి ఆయన ఇదిలో యాక్టింగ్ పరంగా మనం చెప్తే, అలాగే డైలాగ్ కానీ డాన్సులు కానీ ఏదైనా. సో అంత నటుణ్ణి అంత హీరోని తీసుకొని అంత అసలు గోవింద అనిపించినట్టు అనిపించింది నాకైతే. ఇది నాకు అనిపించిన అభిప్రాయాలు నేను మీతో షేర్ చేసుకున్నా. ఇవన్నీ లేక ఆ క్యారెక్టరైజేషన్స్ పవర్ఫుల్గా ఉండి ఆయనకు ఒక పెద్ద గోల్ పెట్టుండి ఆ విలనిజం స్ట్రాంగ్గా పెట్టుంటే, సైఫ్ అలీ ఖాన్ని అద్భుతంగా ఉపయోగించుకొని ఉంటే సినిమా రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఊరికే ఈ వీకెండ్ కాబట్టి నడిస్తే నడవచ్చు, కానీ పెద్ద పెద్ద హీరో సినిమా కాబట్టి నడుస్తుంది కొంతవరకు. థియేటర్ 1 వీక్ ఇప్పుడు సండే తర్వాత నుంచి థియేటర్కి రావాలంటే కష్టమే. అది అట్లా అనిపించిందండి నాకైతే. మరి చూద్దాం కమర్షియల్గా ఏ రేంజ్లో ఈ సినిమా ఇదవుద్దో. కనీసం పార్ట్ 2లో అయినా ఈ లోపాలన్నీ సరిదిద్దుకుంటారని చూద్దాం అని అయితే నేను అనుకుంటున్నాను. దేవతను చూపించకపోతే గోవింద. దేవతన కులం లేదు మతం లేదు ఏంటండి బాబు. ఈ దేశంలో ప్రధాన సామాజిక పరమైనటువంటి మతపరమైనటువంటి ఆయుధాలు ఇవే కదా. కొట్టుకొని చస్తారా రాజకీయమా ఏదైనా కులంతోనే కదా ప్రతిదీ నడిచేది ఇక్కడ. సరే, ఆ కులాన్ని పెట్టి చూపించాలని కాదు, కనీసం ఒక వర్గం, అందులో అసలు మతం లేదు, భారతీయులకి దేవుడు లేడు అనే కాన్సెప్ట్ మనం ఐడెంటిఫై చేసుకోగలుగుతాం అసలు? కొరటాల శివ గారు మీరు ఆలోచించండి. అసలు ఒక కథలో మనకు రెగ్యులర్గా కనపడే దేవుడు, దెయ్యం, ఇప్పుడు ఇవన్నీ కూడా మన ఇదిలో ఒక అంతర్లీనంగా ఇదైపోయినటువంటి వాటితో సంబంధం లేకుండా మీరు కథను చూపిస్తానంటే అసలు అందులో దేవుడు ఎలిమెంట్ లేకుండా దేవరాని టైటిల్ పెట్టి అందులో సముద్రం పక్కన వాళ్ళు ఏమైనా ఎక్కడ అంతరిక్షంలో ఉంటారా మరి అనుకుంటే అది వేరు, ఎడారిలో ఉంటాడు అది వేరు. వాళ్ళు సముద్రం అంటే పంచభూతాల్లో మరి నీరు ఒకటి కదా, గంగమ్మ తల్లి అన్నా పెట్టాలి కదా. అసలు వాళ్ళు సముద్రానికి వెళ్ళేటప్పుడు పూజలు చేసుకోకుండా ఎందుకు పోతారు? అసలు అట్లా జీవించేవాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకు వాళ్ళకి దేవుడితో సంబంధం లేదు? మనం ఎట్లా ఐడెంటిఫై అవ్వాలి? దేంతో ఐడెంటిఫై అవ్వాలా? కొద్దిగా సముద్రం మీదకి వెళ్ళి ఫైట్ చేసినంత మాత్రాన దేవరా క్యారెక్టర్తో ఆడియన్స్ ఎట్లా ట్రావెల్ అవుతారు? ఏదో ఒక పిల్లగాడి చచ్చిపోతే కొద్దిగా డబ్బులు ఇచ్చి ఆయన కుటుంబానికి హెల్ప్ చేసినంత మాత్రాన అదే ఆయన లీడర్షిప్ అంతేనా? జూనియర్ ఎన్టీఆర్ అంటే అదేనా? దేవరా దమ్మంటే అదేనా? దేవరా సాక్రిఫైస్ అంటే అదేనా? దేవరా హీరోయిజం అంటే? వీటన్నిటికీ ఆన్సర్ చేయాలి. మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయలేదు. మీరు మీ డైరెక్షన్ టీము ఏమాత్రం దీని మీద వర్క్ పెట్టలేదు, ఏదో గుడ్డిగా వెళ్ళిపోయారు. ఆయన యాక్టింగ్ టాలెంట్ ఉంది కాబట్టి ఆయన వాయిస్, ఆయన జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ యాక్టింగ్ ఆయన కోసం చూస్తున్నారు తప్ప దర్శకుడుగా I'm sorry to say again and again, me mark ఇందులో 10% కూడా లేదు సార్. కనీసం పార్ట్ 2 కన్నా మనసు పెట్టి చేయండి. It's my humble request.